పది కోట్ల రూపాయల వర్క్స్ని
అవి మరి నీకెందుకు అవి?
స్టార్ట్ చేయడం జరిగింది. సో అభివృద్ధిలో ఎటు రాజీ పడకుండా, అదేవిధంగా సంక్షేమాన్ని ఇవ్వడం ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితుల్లో చాలా కష్టమైనప్పటికీ మరి కూటమి ప్రభుత్వం ప్రజల యొక్క శ్రేయస్సుకి కట్టుబడి ఉంది కాబట్టి నిరంతరం దానికోసం శ్రమిస్తూ అందరం కూడా దానికి పాటుపడుతూ ఉన్నాము. స్థానికంగా మనకి దారం వెంకటేశ్వరరావు గారు డివిజన్ ప్రెసిడెంట్గా ఉన్నారు. మరి చంబేటి మణికుమారి గారు అంగన్వాడీ అధ్యక్షురాలుగా ఉన్నారు. అయితే అందరి నాయకులు, లీడర్లు అందరి సమక్షంలో ఈరోజు అభివృద్ధి కార్యక్రమం ముందుకు తీసుకెళ్తా ఉన్నాము. ఇది మంచి ప్రభుత్వంగా ముందుకెళ్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
ఆదర్శ్ నగర్, సాయినగర్లో సుమారు రెండు కోట్లు పైచిలుకు అభివృద్ధి రోడ్లు, డ్రైన్లు పనులకు శంకుస్థాపన చేయడం జరిగింది. గౌరవ శ్రీమతి గల్లా మాధవి గారు, ఎమ్మెల్యే గారు చేతుల మీదుగా శంకుస్థాపన చేయడం జరిగింది. అట్లాగే ఇంకా వార్డు కూడా ఇది చాలా పెద్ద area, slum area, slum ward కాబట్టి ఇంకా కూడా పది కోట్ల దాకా దగ్గర దగ్గర పైచిలుకు దాకా మన వార్డులో టెండర్ స్టేజీలో, ఎస్టిమేట్ స్టేజీలో శాంక్షన్ అయ్యి వర్కౌట్ స్టేజీలో కూడా ఉన్నాయి. అవి కూడా తొందరలో మొదలు పెట్టుకుంటాం. ఇరవై ఐదో డివిజన్ గురించి ఎప్పుడు ఏ విధంగా ఎమ్మెల్యే గారితో మాట్లాడినా కానీ ఏ ఫైల్ అయినా సరే ఆపకుండా ముందుకు పంపిస్తుంది. అందుకని ఎమ్మెల్యే గారికి ఇరవై ఐదో డివిజన్ ప్రజల తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రాబోయే రోజుల్లో ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారి సహకారంతో, అలాగే నగర మేయర్ గారి సహకారంతో, ఎంపీ గారి సహకారంతో ఇరవై ఐదో డివిజన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తారని కోరుకుంటూ ఈ డివిజన్ అధ్యక్షుడిగా ప్రజల ప్రజలకు మాటిస్తున్నాను. అలాగే ప్రజలందరూ కూడా ఈ రోజు జరిగిన అభివృద్ధి కార్యక్రమానికి ఎంతో హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేశారు. గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా పేరుకుపోయిన పనులు చాలా వరకు కూడా ఈ రోజు చేయడం జరుగుతుంది. కాబట్టి రానున్న రోజుల్లో కూడా మన ప్రజ ప్రజల తరపున ఉంటామని, పబ్లిక్ అందరూ ఎక్కడ సమస్య ఉంటే అక్కడ ఉండాలని చెప్పేసి మాకు మా ఎమ్మెల్యే గారు గైడెన్స్ ఇవ్వడం జరిగింది. సమస్య ఎక్కడుంటే అక్కడ మేము తిరుగుతూ ప్రతిరోజు డోర్ టు డోర్ తిరుగుతూ ఎక్కడ సమస్యను ఐడెంటిఫై చేసి అన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి కృషి చేస్తా ఉన్నాం.